శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జనక మహారాజు మహాజ్ఞాని, ఆయనని మించిన జ్ఞాని లేరు. ఎందుకంటే యాజ్ఞవల్కుడే ఆయన కొడుకుని ఆ జనక మహారాజు దగ్గర పంపిస్తారు, శుకయోగీంద్రుల వారిని. అంత జ్ఞాన మార్గంలో ఉన్న జనక మహారాజు దగ్గరికి ఒకరోజు ఒక స్త్రీ సన్యాసిని వస్తుంది. ఆ స్త్రీ సన్యాసిని వచ్చినప్పుడు జనక మహారాజు ఆవిడ వైపు చూడకుండా ఆవిడ పాదాలకి నమస్కారం చేస్తారు, ఆవిడ వైపు చూడకుండా. అప్పుడు ఆవిడ అడుగుతుంది, జనక మహారాజా, నువ్వు మహాజ్ఞానివి కదా, నీకు ఇంకా కూడా ఆడ మొగ్గకి భేదం ఉందా? నువ్వు నన్ను చూడకుండా నా కాళ్ళకి దండం ఎందుకు పెట్టావు అని. అప్పుడు ఆయన అంటారు, పూర్తిగా మసకబారిన వంటగది ఉంది, ప్రతి చోట మసకే ఉంది. ఆ మసకబారిన వంటగదిలో నీ శరీరానికి ఏ చిన్న ఇది అంటినా కూడా మసి అయిపోతుంది. ఈ ప్రపంచం కూడా, ఈ మాయా ప్రపంచం కూడా మసకబారి అజ్ఞానంతో ఉంది. నేనెంత జ్ఞాన సంపన్నుడైనా కూడా నేను చేసే కార్యక్రమాలు ఎదుటివాడు విమర్శించే విధంగా ఉండకూడదు, అందుకని నేను నీ వైపు చూడలేదు అంటారు. ఇదండి జ్ఞానం మార్గం అంటే. చాలామంది ఋషులు మనకి రోజు జీవితంలో కొంతమంది తారాసపడతారు, మహాజ్ఞానులు వాళ్ళు, కానీ మనతో మామూలుగా ఉంటారు. మనకి అసలు తెలియదు వారిలో అంత గొప్ప జ్ఞానం ఉందని. కానీ వారు లోపల ఎప్పుడు కూడా వారితో వారు ఆ జ్ఞానం అనే గొప్ప చైతన్యంతో రమిస్తూ ఉంటారు. కాబట్టి కనిపిస్తున్న ప్రతీదీ నిజం కాదు, కనబడుతున్న ప్రతీదీ కూడా ప్రతిదానిని సత్యమని కూడా అనుకోకూడదు. శ్రీమాత్రే నమః.